Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial వచ్చే వారంలో శుభం కార్డు పడబోతోంది. ఇప్పటికే క్లైమాక్స్ ఎపిసోడ్ షూటింగ్ని పూర్తి చేసి సడన్గా సీరియల్కు శుభం కార్డు వేసి ఆడియన్స్కి సర్ప్రైజ్ చేయాలనే ప్లాన్లో ఉన్నారట. ఆగస్టు 31న ఈ సీరియల్ ముగియబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. guppedantha manasu serial ముగియబోతుందని తెలుసుకున్న రిషి వసుధర ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. guppedantha manasu సీరియల్లో రిషి వసుధర పాత్రల్లో తమ కెమిస్ట్రీతో ముఖేష్ గౌడ అండ్ రక్షా గౌడ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నారు. రిషి వసుధర న్యాచురల్ యాక్టింగ్తో అలరించారు. వీరిద్దరూ అసలు పేర్ల కంటే సీరియల్ పేర్లతోనే ముఖేష్ గౌడ, రక్షా గౌడ ఫేమస్ అయ్యారు. guppedantha manasu serial చివరి ఎపిసోడ్లో ఫ్యాన్స్కి మేకర్స్ ఓ గుడ్ న్యూస్ని చెప్పబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే guppedantha manasu serial సీక్వెల్కి అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశం ఉందని అంటున్నారు. రిషి వసుధరలకు బుల్లితెర ఆడియన్స్లో ఉన్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకొని guppedantha manasu సీరియల్కు సీక్వెల్ను తెరకెక్కించాలని మేకర్స్ నిర్ణయించుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సీక్వెల్లో రిషి వసుధర అవే పేర్లతోనే కనిపించబోతున్నట్లు సమాచారం. క్యారెక్టర్స్ అవే అయినా సీక్వెల్ కథ మాత్రం గుప్పెడంత మనసుతో సంబంధం లేకుండా కొత్తగా కొనసాగుతున్నట్లు సమాచారం. మీకు కూడా guppedantha manasu serial సీక్వెల్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.